నేను రాసుకున్న కవిత అండి. సత్యము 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 సత్య సంచారము చేయుము ప్రతినిత్యము, నిత్యము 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 నిర్మల తత్వము ముఖ్యము. భక్తులం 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 ఎనుచు భుక్తిని బడయుట మధ్యమం, బూటకమాడుట అధమము. నేరాలు ఘోరాలు చేసేవారు నరకానికి వీరే ఇంధనాలు. బుద్ధి భూములే ఏలుతుంటే, స్వర్గ భూములే ఏలుతుంటే, ఆ మెరుపులో తరించి పోతూ ఉంటే, మనసేమో దానిని మాయే చేసెనే, కనుమరుగే చేసెనే, అంధకారంలో తోసెనే. ఏది నా మెరుపు, ఏది నా స్వర్గం అని జీవుడు శోక సముద్రం చేరెనే. దీనికి దారే లేదాయనా, స్వర్గం చేరే మార్గం కరువాయనా. మార్గం ఉన్ మార్గం ఉంది శోకించకు మా జీవా, నీ మనసును మల్లెను చేసుకో, స్వచ్ఛందం చేసుకో, నీ హృదయ మలినం తొలగించుకో. అప్పుడే అప్పుడే అదిగో అదిగో మెరుపు, స్వర్గసీమ మెరుపు, అదిగో అదిగో చూడు ఆనందమయును నీ కొలువు, అదిగో అదిగో గనుడు ఆ దివ్య రూపుని వెలుగు, అదిగో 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 ఆనంద రూపుని నిలయము, అది ఏ నీకు నివాసము. సత్యము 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 ఇది ఏ జరుగుట తథ్యము. విన్నారండి? ఇది మన మనస్సు గనక మంచిగా ఉంచుకుంటే, ఏ మలినం లేకుండా గనక చూసుకోగలిగితే, అప్పుడు మనకు ఆ ఆనందమయుని యొక్క ఆ దివ్య స్వరూపము కనిపిస్తుంది. అదేవిధంగా మనకు ఆనందము కలుగుతుంది. ఇంకా చెప్పను మాటలు ఉండవండి. అది ఒక తన్మయత్నం. చాలా అంటే అది అనుభవిస్తేనే ఆ మనస్సు ఆనందపడుతుంది, అది మనకు అర్థమవుతుంది కూడా. ఓకే అండి, నమస్కారం. ఎలా ఉంది కామెంట్ చేయండి.